Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలో మూడు సినిమాలు లైన్లో పెట్టి ఇంకా కంప్లీట్ చేయలేదు. వాటిలో ఓజీ సినిమా ఒకటి. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఓజీని సుధీర్ డైరెక్ట్ చేస్తున్నారు. ముంబై అండర్ వరల్డ్ బ్యాక్డ్రాప్లో పవన్ కళ్యాణ్ గారిని ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా చూపించబోతున్నారు డైరెక్టర్ సుజిత్. ఈ కథ నచ్చడంతో దీనికంటే ముందే కమిట్ అయిన సినిమాల డేట్స్ కూడా ఓజీకే ఇచ్చాడు పవన్. సుజిత్ కూడా చాలా వేగంగా షూటింగ్ చేశారు. మరో పంతొమ్మిది నుంచి ఇరవై రోజుల డేట్స్ ఇస్తే సినిమా పూర్తవుతుందట. అందుకే ఆ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు నిర్మాతలు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు కరుణించారని కన్ఫర్మ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఓజీ సినిమా గురించి తాజాగా నిర్మాత D.V.V. Danayya గారు కొన్ని కీలక వ్యాఖ్యలు వివరించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారితో ఓజీ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్నాం. పాన్ ఇండియా రికార్డులని బద్దలు కొడతాం ఖచ్చితంగా. మరోవైపు సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆ రోజు ఓజీ అప్డేట్తో వస్తున్నాం, పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అయిపోతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట D.V.V. Danayya గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఓజీ సినిమా కోసం ఓ పదిహేను రోజులు టైం ఇచ్చాడట పవన్. సెప్టెంబర్ చివరి వారం నుంచి అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకు డేట్స్ కేటాయించాడట. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ కోసం ఎక్కడికి రాడు. మొత్తం యూనిట్ అంతా విజయవాడకు వెళ్ళాలి. అంటే మిగతా పార్ట్ అంతా విజయవాడని మొత్తం కంప్లీట్ చేయబోతున్నారట.